హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ ఆలూ రైసు. ఈ ఆలూ రైస్ని ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేద్దాము. తక్కువ టైంలో టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చికెన్ బిర్యానీయా లేక పన్నీర్ బిర్యానీయా అన్నట్లుగా అంత టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడగానే మీకు తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలూని వేసుకోవాలి. రెండు మీడియం సైజు బంగాళదుంపలను తీసుకున్నానండి నేను. వాటిని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఈ ముక్కల్ని తీసి వేరే దానికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఇంకా మిగిలి ఉన్న ముక్కలను కూడా వేయించుకొని వాటిని కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ ఆలూ రైస్ ఒకసారి చేసి పెట్టండి, మరలా మరలా ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రైస్. ఈ టేస్టీ ఆలూ రైస్ని ఇష్టపడిన వారంటూ ఉండరు. ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఈ రెసిపీకి అందరూ ఫ్యాన్ అయిపోవాల్సిందే. మీ ఫేవరెట్ డిష్లోకి ఈ ఆలూ రైస్ కూడా చేరిపోతుంది. ఆలు వేయించేటప్పుడు అలాగే ఉంచకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటిపోతూ ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకుందాము. ఆలూని సపరేట్ చేసుకున్న తర్వాత అదే కడాయిలోకి ఇంకొక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసాక మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకును కూడా వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ముందుగా కట్ చేసి పెంచుకున్న టమాటాలను వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఈ టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కడాయి అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలండి. రుచికి తగ్గట్లుగా రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని కూడా వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. One and half tea tea spoon garam masala పొడి వేసుకుందాము. మసాలాలన్నీ మిశ్రమానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న బంగాళాదుంప ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఆలూకు పట్టే విధంగా కలుపుకోండి. టమాటాలో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి ఈ మిశ్రమంలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెండు కప్పుల రైస్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాము. ఈ రైస్ని చల్లార్చి ఉంచాము. ఇప్పుడు ఈ రైస్ని ఈ బంగాళదుంప మిశ్రమంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీ అంతా రైస్కు పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. రెండు కప్పుల రైస్కి ఒక ఉల్లిపాయ, మూడు మీడియం సైజు టమాటాలు, ఒక రెండు మీడియం సైజు బంగాళదుంపలు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి కర్రీ. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అంటే కొంతమంది తక్కువ సాల్ట్ కారం తింటారు కదండి, అందుకని చెప్పి అలా అన్నాను. బంగాళదుంప మిశ్రమం అంతా రైస్కు బాగా పట్టేసిందండి. టేస్టీ ఆలూ రైస్ రెడీ అయిపోయింది. ఈ రైస్ని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి చేంజ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంట్లో కూరగాయలు లేకపోయినా వంట చేసేందుకు టైం తక్కువగా ఉన్నా కానీ ఈ ఆలూ రైసు చాలా త్వరగా చేసుకోవచ్చండి. కొత్తిమీర పుదీనాలని నేను అసలు యూజ్ చేయలేదండి. మీకు కావాలనుకుంటే అవి యూజ్ చేసుకోవచ్చు. అవి లేకున్నా కానీ ఈ రైస్ చాలా టేస్టీగా బాగా ఉంటుంది. ఇందులోకి కర్రీ ఏం అవసరం లేదండి. కావాలంటే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. ఏ విధంగా తిన్నా ఈ రైసు సూపర్ టేస్టీగా ఉంటుంది.
చూసారుగా మీరు, ఈ రైస్ని ఒకసారి మేము చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం మర్చిపోకండి. మరొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.